Toopran రెసిడెనిన్షియల్ స్కూల్లో ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి సమస్యల పరిష్కారానికి వెంటనే చొరవ తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ మెదక్ జిల్లా తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో ఆరు వందల నలభై మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల ఆవరణ శుభ్రంగా లేకపోవడం, విద్యార్థుల హాస్టల్ వసతి క్లాస్ రూమ్ గదులు ఒకే రూంలో ఉండడంతో అధికారులను పిలిపించి మాట్లాడారు. R D O J Chandrasekhar Reddy, municipal commissioner Khaja Moinuddin, tahsildar విజయలక్ష్మిలని పిలిపించి స్కూల్ సమస్యలపై ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. కార్యక్రమంలో Manakondur M L A Kavvampalli Satyanarayana, Toopran R D O Jaya Chandrasekhar Reddy, municipal commissioner Khaja Moinuddin, tahsildar Vijayalakshmi, M P D O ఇతర అధికారులు పాల్గొన్నారు.
అడుగుతున్నా మేము ఏమైనా అంటలేదు. పోయేటప్పుడు మీతో కూడా వచ్చి ఐదు నిమిషాలు మాట్లాడతారు. రాంగ రాగానే ఫస్ట్ ఏడు రాగానే ముందు ప్లేట్ వారేస్తే కష్టమవుతుంది. ఇష్యూ చెప్పండి. నేను అడుగుతున్నా క్యాంపస్ సంబంధించి, హాస్టల్ సంబంధించి బేసిక్ మీరు రిప్రజెంట్ చేసిరా లేదా?
రూమ్స్ కరెక్ట్ లేవు సార్. రూమ్స్ రూమ్స్ కరెక్ట్ సరిపోవు సార్ పిల్లలకి.
ఎంత మొత్తం స్ట్రెంత్ ఎంత?
డార్మేట్ డార్మేటరీ అండ్ క్లాస్ అంటారు.
ఎన్ని క్లాసులు ఎక్కడ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ దాకా?
క్లాస్ రూమ్లోనూ డార్మెటరీ ఒకటే ఉంది సార్.
కాదు, ఫిఫ్త్ టు ఇంటర్మీడియట్ ఉంది సార్.
డార్మెటరీ సపరేట్ లేదు. ఇంటర్మీడియట్ అప్గ్రేడ్
సపరేట్ డార్మెంటరీ, క్లాస్ కమ్ డార్మెంటరీ అయిపోయినాయి సార్. సపరేట్ డార్మెంటరీ ఉండాలి, క్లాస్ రూమ్ ఉండాలి సార్. Sixteen sections, sixteen sections.
అన్ని క్లాసులకు డెస్కులు లేవు సార్ మనకి.
Good morning, good afternoon. How are you? Fine, I am fine, I am very fine. Okay, అంత బాగానా? ఈయనే పడుకోవాలి, ఈయనే తినాలి, ఈయనే చదువుకోవాలి, అంతే. ఏం గేమ్స్ ఏమైనా స్పోర్ట్స్ ఉందా? ఏమైనా గ్రౌండ్ ఏమేమి ఆడతారు?
Kabaddi, volleyball,
free free
kabaddi, kho kho, volleyball, football.
కూర్చోమంటే చేయి ఇది అద్దు బిడ్డ, ఇది తీసేయి. కాదు, ఒక స్టాండ్ చేస్తే అవన్నీ పిల్లలు బయట కూర్చుంటారు. కూడా దానకిషోర్రావు చెప్తా, ఒక నో ఒక నోటీస్ ఒకటి అది అనేది. ఇక కుక్కలు వస్తే కుక్కలకు క్లాస్ రూమ్లో మూత్రం పోసి చింపేసి బట్టలు చెప్తుంటే పరిస్థితి ఉంటే మనం ఘర్షణ చేస్తే నేను పదిసార్లు కంప్లైంట్ చేసారు వీళ్ళందరూ. మీ మీ నోటీసు ఉందా?
మళ్ళీ ఆయన వచ్చి మాట్లాడదాం అంటే బయట కూర్చుంటారు. సరే, బయట కూర్చోవడం తప్పు పడుతుంది. ఇది ఒకసారి గ్రామ పంచాయతీలు అందరూ చూసి పెద్ద ముప్పై ఐదు old residential school, prestigious residential school, ఇళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఐదు మంది కుర్ర వెంకటేశం గారు, రామకృష్ణారావు ఫైనాన్స్ సెక్రటరీ, ఇంద్ర మహేందర్, అందరు ఇట్లాగే వెళ్ళిన వాళ్ళే. మరి ఇటువంటి స్కూల్స్ పరిస్థితి ఇట్లుంటే ఎట్లా? మీరు వచ్చిన విలేజ్ చేస్తారు ఈ మధ్యలో ఆర్టీఓ జాయిన్ అయినాక కావాలి కదా మీరు చదువుకునే. ఇప్పుడు ప్రొడక్టివిటీ ఇక్కడ నుంచే. ఊరికే మామూలు ఏంటంటే road divider, central lighting, musical fountain పెడితే డెవలప్మెంట్ అనుకునే కాన్సెప్ట్ కాదు. Human resource, because I'm student leader. ఇక్కడ నుంచి ఒక ప్రయోజకుడైన కుటుంబ సభ్యుడు అయితే ఆ కుటుంబం అంతా లైఫే మారిపోతుంది కదా. వస్తున్నా, మళ్ళీ చెప్తాను, ఫోన్ చేస్తా, బయట చెప్తా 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 చెప్తా. నిన్న వాను నిన్న వాను లేకపోతే రామచంద్రుడు ఎక్కడో ఒకటి ఉంటుంది. నేను బాధ్యత పెట్టావు నా పేరు.
Sir, good morning sir. Size sir, నేను ఫోర్ మంత్స్ ఎలక్షన్.
ఫోర్ మంత్స్ ఎవరు శాంక్షన్ ఎవరు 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 జిమ్మేదారి, ఎవరు రాసిన లెటర్ కాపీ అప్లికేషన్ ఇచ్చి నాకు ఇచ్చి ఏ నోటిఫికేషన్ చేసిన వరకు తయారు చేస్తున్నారు. అలాగే చాలా రోజుల నుంచి కుక్కల ప్రభావంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీ కమిషనర్ గారు రిపేర్ వాళ్ళైతే కుక్కలు చంపేటోళ్ళు, వాళ్ళు చదువు చెప్పేటోళ్ళు, వాళ్ళే కుక్కల బాధ్యత కాదు. ఇది కుక్కలకు సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా ఎంటైర్ స్టేట్ ఓన్లీ మీరు కోఆర్డినేట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ స్కూళ్ళకు కుక్కలు రావడం వల్ల వాళ్ళకు ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుంది. ఎవరు చెప్పారు? ఎందుకు తీపియలేని అడుగుతున్నా.
లాస్ట్ వీక్ ఇచ్చింది సార్.
నాకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చెప్పించే చెప్పలేదు. లాస్ట్ వీక్ అంటాడు, మీరు చెప్పండి.
One month.
ఆ? ఏ భయం ఏందమ్మా? మీరు ప్లాంట్ రిపేర్ మీ ఇల్లు అను కదా, యాభై వేలు అయితే కదా, ఆ యాభై వేలు నేను ఇక్కడున్న మీ ట్యాంక్స్, పైప్ లైన్, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న ప్యూరిఫై ప్లాంట్ అంతా ఆయన చెప్పారు. ఇది నాయి, దీనికి సంబంధించి ఐదు పది రూపాయలు తక్కువ మీరు పెట్టుకోరు. రైట్ అన్నారు. ఏం లేదు, నేను ఇక్కడ వస్తూ వస్తూ తూఫాన్ your రెసిడెన్షియల్ స్కూల్ ఆగినాను. వారు Chief Minister represented for ten years this area school, nothing development happen. School additional class రూమ్లు కావాలి, క్లాస్ రూమ్లే లేవు వీళ్ళకు.
Eight eight one seven nine eight seven nine eight three six seven double four.
Election ఉంటే ఏ డాక్టర్ సాబ్ వింటుండా? ఆర్డీఓ గారు రండి.
కమిషనర్ గారే, కమిషనర్ ఓపెన్ చెప్పు, రేపు పని చేస్తా అంటుండు. ఆ నల్లలు ఆయన కుదరదు కదా, కమిషనర్ కృషి చేయండి.
మీరు ఏం పేరు?
లైన్లో.